టీయూసీ భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికులకు ఐదు వేల రూపాయల పింఛన్ సౌకర్యాన్ని భవన నిర్మాణ ఏఐటీయూసీ అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభ మార్చి పదకొండవ తారీఖు రోజున ఆదిలాబాద్ బజరంగ్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించబడుతుంది. కనుక ఆదిలాబాద్ జిల్లాలో నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు, తాపీ మేస్త్రీలు, tiles, painters, electrician, rod benders, P O P వాళ్ళు, మార్బుల్ వర్కర్సు, రాడ్ బెండర్సు, ఇటుక, ఇసుక, సిమెంటు, ఈ ముప్పై మూడు రకాలుగా పనిచేసే కార్మికులందరూ కూడా ఈ మహాసభకు అధిక సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి లేబర్ డిప్యూటీ కమిషనర్ గారు, లేబర్ కమిషనర్ గారు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికుల సమస్యల్ని పరిష్కరించేందుకు ఈ రాష్ట్ర పిలుపు మేరకు జిల్లా మహాసభ నిర్వహించబడుతుంది. ఈ మహాసభను విజయవంతం చేసే బాధ్యత ప్రతి ఒక్క కార్మికుడు ఉంది కాబట్టి ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్లో లేబర్ వెల్ఫేర్ బోర్డు స్కీమ్స్ అన్ని కూడా ప్రతి ఒక్క కార్మికుడు వినియోగించుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గన్నరాపు రమేష్, ప్రధాన కార్యదర్శి ఎం ప్రవీణ్ కుమార్, గాది లక్ష్మీనారాయణ, జాడిపోషం, పిట్ట సమ్మయ్య వీళ్ళందరూ కూడా రాష్ట్ర కార్యవర్గం కూడా ఈ మహాసభకు విచ్చేస్తున్నారు. కనుక నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.